సమం ఆలోకితం సాచి ప్రాలోకితం నిమీలిత ఉల్లోకితానువృత్తే చ తదా చైవ అవలోకితం ఇత్యేష్టో drishtibheda స్య కీర్తితా పూర్వసురిభిః. సమము కనుగుడ్డుని రెప్పలని కదపకుండా ఎదురుగా ఉన్న వాటిని అలా చూస్తూ ఉంటే దానినే సమము అంటారు. ఆలోకితము కళ్ళని గుండ్రంగా తిప్పితే దానినే ఆలోకితము అంటారు. సాచి కనుగుడ్డును కను చివరికి తీసుకెళ్తే దానినే సాచి అంటారు. ప్రాలోకితము కనుగుడ్డును అటూ ఇటూ పక్కలకి తిప్పితే దానినే ప్రాలోకితము అంటారు. నిమీలితము కళ్ళని సగమే మూసి ఉంచితే దానినే నిమీలితము అంటారు. ఉల్లోకితము కనుగుడ్డును పైకి చూస్తున్నట్టు పెడితే దానినే ఉల్లోకితము అంటారు. అనువృత్తము కళ్ళని పైకి కిందకి కదిపితే దానినే అనువృత్తము అంటారు.
అవలోకితము. కళ్ళని క్రిందికి చూస్తున్నట్లు ఉంచితే దానినే అవలోకితము అంటారు.